హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు. మేమైతే ట్రైన్ ఎక్కడానికి ద్వారపూడి వచ్చామండి. ద్వారపూడిలో అయితే ఎక్సలేటర్ లేదు. ఈ లగేజ్ అయితే మోయడానికి ఇక్కడైతే మా డాడీ అండ్ మమ్మల్ని దేబెట్టడానికి మా చిన్ని వచ్చాడు కాబట్టి లగేజ్ ఇద్దరు కలిపి మోస్తారు. ఇప్పుడు ట్రైన్ ఎక్కిన తర్వాత దిగాక ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాము. అక్కడ కూలీ ఉంటారు కాబట్టి కూలీ పెట్టేసుకుంటాం, లేకపోతే పరిస్థితి ఏంటన్నది ఆలోచించాలి. మా ట్రైన్ అయితే 2 అవర్స్ లేట్, అందుకని మేము 8 o'clock వచ్చాము. ఇంకా ట్రైన్ అయితే రాలేదు. సామర్లకోట దగ్గరలో ఉన్నది. ఈ ట్రైను నేను మా అమ్మగారు కడుపుతో ఉన్నప్పటి దగ్గర నుంచి నేను 7th క్లాస్కి వచ్చేంత వరకు కూడా ఈ ట్రైను చాలాసార్లు ఈ ట్రైన్లో జర్నీ అయితే చేసాము. ఈస్ట్ కోస్ట్ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈస్ట్ కోస్ట్లో అయితే ప్రయాణం జరుగుతుంది. హ్యాపీ అనిపించింది కొంచెం. కాకపోతే ఈస్ట్ కోస్ట్ అంత నీట్ అండ్ క్లియర్గా ఉండదు. కాకపోతే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అందరూ హిందీ వాళ్ళు ఉంటారు. అదొకటి నాకు నచ్చింది. పాత మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకున్నట్టు అయింది. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ పాపని బర్త్డే విషెస్ చేయడానికని మేము వెళ్ళడం జరుగుతుంది. మా అబ్బాయికి సడన్గా హాలిడేస్ ఇచ్చారన్నాం కదా, మాకైతే వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. తత్కాల్లో టికెట్స్ తీసుకోవడం మర్చిపోయాము, ఉన్న పనుల్లో పడిపోయి. అందుకని ఇప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాం. టీటీ మనకి ఎక్కడైనా సరే ఒక సీటు అయినా ఇస్తే చాలు మా అబ్బాయి కోసం అని ఆలోచిస్తున్నాను. ట్రైన్ ఎక్కితేనే కానీ మనకు తెలియదు. ఈ లోపలనే మన ట్రైన్ అయితే వస్తుంది. రిజర్వేషన్లు అయితే చూస్తున్నారు కదా ఎలాగున్నదో, మనం కనీసం అడుగు కూడా పెట్టలేము, ఉండలేము కూడాని స్మెల్కి గట్టని. మేము ఎక్కి AC 1లో ఎక్కాము, B1లో. నేనైతే మా అబ్బాయిని ఇక్కడ కూర్చోబెట్టి ఖాళీ ప్లేస్లో ఎదరు టీటీ దగ్గరికి వెళ్తే లేడీ టీటీ నెంబర్లు చెప్పింది. ఆ నెంబర్లో కూర్చోండి నేను వస్తాను అన్నది. సో మనకి ఆ నెంబర్లో అయితే కూర్చోవడం జరిగింది. రాజమండ్రి వచ్చాక మనకి కన్ఫర్మ్ చేస్తానంది. సో రాజమండ్రి వచ్చింది కదా టీటీ కోసం అని బయటకు వచ్చాము. ఈ లోపల మనం అటు ఇటు చూసి వీడియో తీసే లోపల మన ట్రైన్ అయితే కదలడం స్టార్ట్ అయింది. రన్నింగ్లో ఎక్కడం అయితే జరిగింది. ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది గోదావరి అండి. అవునండి, నిజంగా గోదావరి తల్లిని ఎన్నిసార్లు చూడాలన్నా చూడాలనిపిస్తుంటుంది ట్రైన్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. మాకు ట్రైన్లో అయితే పక్కాగా సీట్ అయితే ఇచ్చారు. నేనైతే కూర్చున్నాను. మా అబ్బాయికి అయితే కనుక పడుకునే ప్లేస్ వచ్చింది. కాకపోతే వాడు ఇప్పుడప్పుడే మిడిల్లో పడుకొని అన్నాడు. విజయవాడ రానే వచ్చింది. మా అబ్బాయి అయితే విజయవాడ ఇంకొక 1.5 అవర్లో వస్తుందనగా అప్పుడు పడుకున్నాడు. 1.5 అవర్ అంటే మా అబ్బాయి అయితే 11కి పడుకున్నాడు. మా అమ్మగారు అయితే కనుక 10:30కే పడుకున్నారు. సో మొత్తానికి 2:30 అయింది. ఇద్దరు కొంచెం లేచారు. మా అమ్మగారిని కొంచెం లేచి కూర్చోండి అంటే నేను కూర్చోను అని చాలా ర్యాష్గా అయితే మాట్లాడారు. ఇంత ర్యాష్ మనం ట్రైన్లో ప్రయాణించడం, నాకు తెలిసి ఆవిడకి మనవలు మనవరాళ్ళు మునుమనవళ్ళు ఉండుంటారు. అయినా సరే పిల్లలు తింటాము అన్నప్పుడు మనం ఎవరైనా సరే మానవత్వంగా ఇదిగా లేచి కూర్చుంటాము, తిన్నాక పడుకుంటాం కదా అని ఆవిడ మరి ఆవిడ ఎలాంటి స్టేజ్లో ఉండొచ్చిందో నాకు అర్థం అవ్వలేదు. కానీ ఆవిడ బిహేవియర్ అయితే ట్రైన్లో ఉన్న వాళ్ళు ఎవరికీ నచ్చలేదు. అంత పెద్ద ఆవిడ అలా ర్యాష్ బిహేవ్ చేయడం కనుక. ఎందుకంటే రేపొద్దున ఇవాళ మనమయ్యాం, రేపొద్దున వాళ్ళ పిల్లలు కూడా ఇదే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ప్లేస్ ఇవ్వరు. అది మనం ఏంటంటే కొంచెం చూసుకోవాలి. మన ప్లేస్ మనల్ని పడుకోవడానికి అడగడం లేదు కదా, తినడానికే కదా అని ఆలోచించుకోవాలి. మనలో చాలామంది ఏదో కొంతమంది ఎక్కుతారు మన ట్రైన్లో సీట్ కూడా పట్టుకుపోదాం అన్నట్టుగా ఉంటారు. అదొక్కటే కనుక అక్కడక్కడ తగులుతారు, అందరూ కాదు. కాకపోతే వాళ్ళు కొంచెం బిహేవియర్ మార్చుకుంటే బాగుంటుంది అనిపించింది. అంతలోనే విజయవాడ అయితే దాటేసాం. దారి పొడుగునే అయితే వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. మాకైతే విజయవాడ దాటాక అయితే మా అబ్బాయికి నాకు కన్ఫర్మ్ బెర్త్లు అయితే ఇచ్చారు B4లో. B1 నుంచి B4కి సామాను లోపల నుంచి తోసుకుంటూ వెళ్ళడం అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు, నరకం. బయట నుంచి అయినా లాగొచ్చు కానీ లోపల నుంచి అస్సలు తోయలేం. మేమైతే కనుక తోసుకుంటూ వెళ్ళి 2:30కి మళ్ళీ పక్క వేసేసాను. మా అబ్బాయి ఎప్పుడు పడుకున్నాడో నాకు తెలీదు, నేనైతే పక్క వేసేసాను. లేచి చూస్తులోకి భువనగిరి అయితే వచ్చాము. భువనగిరి వచ్చిన తర్వాత మేము మా అబ్బాయిని కూడా అప్పుడే పడుకున్నట్టున్నాడు, వాడిని కూడా లేచి కూర్చోబెట్టాను. ఈ లోపల చూడండి బయటివి కొండ కనిపిస్తుంది. కొండ ప్లెయిన్ కానీ దానిపైన ఏదో రాజులు కోట కట్టినట్టు అది శిథిలం అయిపోయినట్టు కనిపించింది. అంతలోనే ఇక్కడ స్వర్ణగిరి దేవాలయం కనిపించింది. స్వర్ణగిరి దేవాలయం నేను చాలా టీవీలో చూడడం తప్ప వెళ్ళలేదు, కానీ ఈసారి మాత్రం వెళ్ళాలనిపించింది. ఇంతలోనే హైదరాబాద్ అయితే మనం చేరుకోవడం జరిగింది. మాకైతే ప్లాట్ఫామ్ నెంబర్ 10లో ఇచ్చాడు.
లిఫ్ట్ లేదు,
లిఫ్ట్ ఎక్కడ ఉంది, కూలీ ఎక్కడ ఉన్నారు చూసుకుంటున్నాం, ఎందుకంటే మనం లగేజ్ మోయలేం కదా. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
యాక్సిలేటర్ లేదు.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను కాబట్టి. ప్లాట్ఫామ్లో అటు ఇటు చూస్తున్నాను, ఎక్కడ కూడా ఎక్సలేటర్ నాకైతే కనిపించలేదు. ఇక్కడ లోకల్ లోకల్ అడిగితే ఎక్సలేటర్ ఉన్నదన్న, కూలీ అయితే కనిపించలేదు.
వీడియో చేసి
సరే ఎక్సలేటర్ ఉంది కదా అని ఎక్సలేటర్ దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు మనం 10 నుంచి 1లోకి వెళ్ళాలి. 1లోకి వెళ్ళాక బయటికి వెళ్ళి అప్పుడు క్యాబ్ బుక్ చేసుకోవాలి.
ఆ జనం వెళ్ళిపోయాకనే అంతమంది కుక్కలే.
క్యాబ్ కూడా డైరెక్ట్ బుకింగ్ కాదండి, కోటి వరకు బుక్ చేసుకోవాలి క్యాబ్. అక్కడి నుంచి మళ్ళీ ఆటో, ఎందుకంటే నాకు షాపింగ్ ఉంది కాబట్టి ఆటో అయితే కొంచెం చిన్న చిన్న సందుల్లోకి తీసుకెళ్తాడు.
కార్ అయితే కనుక అస్సలు తీసుకోడు, మనం ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తా అన్నా కూడా తీసుకెళ్ళడు వాడు, ఎందుకంటే ట్రాఫిక్లోని. మా అబ్బాయికి అయితే ఆటో ఎక్కడం అస్సలు ఇష్టం లేదు వాడికి. కాకపోతే ఇంకొక 2 to 3 kilometres ఆటోయే కదా అని నేను కోటి దాటిన తర్వాత అయితే ఆటో బుక్ చేసుకోవడం జరిగింది. కానీ ఆ ఆటో వాడు కూడా గ్యాస్ ఎక్కించుకోవాలని చెప్పి మళ్ళీ సిఎన్జిలో మమ్మల్ని ఆపడం అయితే జరుగుతుంది. మేమైతే చాలా దగ్గర 1 ఇయర్ తర్వాత పాప మాతోనే ఉండిపోయింది కదా 1 ఇయర్. ఇప్పుడు 1 ఇయర్ తర్వాత దాన్ని చూడడం చాలా అంటే చాలా ఎక్సైట్గా ఉన్నాం దాన్ని చూడడానికి. పిల్లల్ని మనం ఇంట్లో ఉంచుకుంటే ధ్యానం ఆరుతుంది కదా పిల్లల మీద, మాకు చాలా ధ్యానం ఆరింది. అందుకని ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని. ఉత్తి చేతులతో వెళ్తే బాగోదు కదా, అది అసలే నన్ను డాక్టర్ కిట్ పట్టుకుని రమ్మంది. సో దాని గురించి వెళ్ళాలి అని అనుకున్నాము. క్యాబ్లో కనుక నాకు కనిపిస్తే డాక్టర్ కిట్ తీసుకుందాం అనుకున్నాం. క్యాబ్లో వెళ్ళేటప్పుడు ఎక్కడ కనిపించలేదు. అందుకనే కోటి వరకు వెళ్ళిన తర్వాత కోటి నుంచి ఆటో అయితే మార్చుకుని అక్కడి నుంచి మళ్ళీ దానికి కావాల్సినవి మేము ఇంటికాడ చెల్లిని టిఫిన్ చేయొద్దు అన్నాము, ఎందుకంటే చిన్నపిల్లలతో చేయలేదు కదా, అందుకని టిఫిన్ పట్టుకుని వెళ్ళాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక దాన్ని చూడాలి, అది ఎంత ఎగ్జైట్ అయిపోద్దో, దాని ఎగ్జైట్మెంట్ తన కళ్ళల్లో చూడాలని నాకు చాలా అంటే చాలా తాపత్రయంగా ఉంది. మా అబ్బాయి అయితే మాత్రం అమ్మ ఆటో ఎందుకు ఎక్కువ, ఆటో ఎందుకు ఎక్కువ అంటే ఈ లోపల నాకైతే ఈ వెహికల్ కనిపించింది, వెరైటీగా ఉంది. ఏదైనా ట్రావెల్స్ అంటే టూర్స్ వెళ్ళినప్పుడు మనకు బాగా యూజ్ అవుతుంది, టెంపుల్స్ అప్పుడు గట్టా అని అనిపించింది. కాకపోతే ఈయన పెట్టుకున్నంత సెక్యూరిటీ మనం పెట్టుకోలేము. చాలా అంటే చాలా పెట్టుకున్నారు, ఎందుకంటే మన నైట్ డ్రైవింగ్ కదా ఆయన చేసేది. వెహికల్ అయితే నిజంగా చాలా బాగుంది. చెప్పాను కదా ఆటో ఎక్కామో లేదో ఈయన సిఎన్జి గ్యాస్ దగ్గరికి వచ్చాడు. ఇక్కడ కాసేపు ఆపేసాడు, మాకు టైం వేస్ట్. ఎంత బేగా ఇంటికి వెళ్ళిపోతామా, ఎంత బేగా మా చెల్లి వాళ్ళ పాపను చూసుకుందామా నా కూతుర్ని అనిపించింది మాకు. ఈ లోపల మాకు కావాల్సినవన్నీ మేము తీసుకుని మేమైతే బయలుదేరాము. టిఫిన్ గట్టా అన్నీ కట్టించేసుకున్నాము, పాపకు కూడా కొంచెం తీసుకున్నాము. మేము ఇంటికైతే జరిగింది. ఇక్కడి నుంచి హైదరాబాద్లో ఇంకా మంచి మంచి ప్లేస్లకి అయితే వెళ్ళడం జరుగుతుంది.